డాలి మమ్మీకి కలుపుతున్నా. అత్తయ్యతో మాట్లాడతావా? అత్తయ్యకి కలపనా?
అత్తే పనుకుంది.
పలుకుందా? సరే మరి నేను కామరకోట వెళ్తున్నాను, ఓకేనా?
అమ్మా నువ్వు చదువుకో అమ్మా. తల్లి ఇది గోపేశులు చదువుకో. నేను మాట్లాడితే
నేను కామరకోట వెళ్తున్నా మరి.
వాళ్ళకు రమాజుగుళ్ళు.
ఆ?
రమాజుగుళ్ళు వెళ్ళు.
ధర్మాజిగూడెం వెళ్ళనా?
లేకపోతే ఎక్కడికి వెళ్తావు?
ఆ, ఎక్కడికి వెళ్ళను? నేను కామరకోట వెళ్తాను, నేను ఎక్కడికి వెళ్ళను.
లేకపోతే అమ్మ
నీ దగ్గరికి రానా, కామరకోట వెళ్ళనా?
నా దగ్గరికేనా? నేను చేపలు వండుతున్నా.
నా కోసం చేపల కూర వండుతున్నావా? కామరకోట వెళ్ళొద్దు అయితే. కామరకోట వెళ్తున్నా మరి.
అనా?
నేను కామరకోట వెళ్తున్నా.
అవునా? వద్దు.
ఏ అత్తయ్య నిన్నేమంటుంది అనుకుంటున్నావు?
అంటే వెళ్ళుకో.
కాదు, అత్తయ్య నిన్నేమంటుంది అనుకుంటున్నావు? మీ అత్తయ్య ఏమంటుంది అనుకుంటున్నావు నిన్ను నన్ను? నువ్వు కామరకోట వెళ్ళొద్దు అంటున్నావుగా నన్ను. హలో, మన ఇద్దరికంట మూతి పగల కొడుతుందంట.
చెప్పు. వద్దు.
కామరకోట వెళ్ళొద్దు అంటుంది,
నీ మూతి పగలగొడతానన్నాను.
మీ ఇద్దరికి మూతి పగిలిద్ది.
వెళ్ళు వెళ్ళు.
ఆ? మరి
పాలు మాట్లాడు.
ఆ? మరే ఫస్ట్ ఎందుకు వెళ్ళొద్దు అంటున్నావు?
బాగా
ఆ?
బాగా వెళ్ళమ్మా, బాగా వెళ్ళు.
సరేలే వెళ్ళనులే, నువ్వు ఎలాగంటే అలాగా. అయితే సాలియా?
సారీ.
ఎందుకు?
సారీ ఇంకెప్పుడన్నా చేయనట్ల.
అమ్మో వద్దులే, వెళ్ళనులే. సరేనా?
వెళ్ళు.
వెళ్ళనా?
సారీ మాయా, ప్లీజ్ మాయా.
ఎందుకు మా అయ్యా?
వెళ్ళు.
నిజంగా?
నాకేంటి పని?
అమ్మో
ఇలా ఊరుకుంటా.
లే, సరే వెళ్తా అయితే, బాయ్ మరి. వెళ్ళన్నావుగా అయితే మాట్లాడవా నాతో చింతల్లి?